రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ రైతుని మరియు గో ఆధారిత వ్యవసాయంలో గోమాత గురించి, గోమాత విశిష్టతల గురించి, గోమాత పంచామృతాలు భూమికి, పంటకి, మానవునికి, మానవుని జీవితానికి ఎంతో అవసరమైనటువంటి మూలాధనం కనుక వీటి గురించి నేను రైతులకి ట్రైనింగ్ క్లాసులు ఇవ్వడానికి నిశ్చయించుకున్నాను. రేపు ఆదివారం రోజున అంటే పద్దెనిమిదో తారీఖు, ఇరవై ఐదో తారీఖు ఆదివారము, ఇరవై ఐదో తారీఖు ఆదివారం రోజున రైతు సోదరులకు ట్రైనింగ్ ఇవ్వడానికి నిశ్చయించుకోవడం జరిగింది. ఎవరైనా ఆసక్తి కలిగిన రైతులు ఉంటే ఈ రోజు నుంచి మీరు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ పేర్లు చెప్పి మీ పేర్లు రాయించుకొని ఉంటే సరిపోద్ది. దీనికి సంబంధించి ఫీజు రెండు వందల యాభై రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. రెండు వందల యాభై రూపాయలు ఫోన్పే ద్వారా కానీ లేదా చెల్లించి మనము ఈ ట్రైనింగ్ క్లాస్కి అటెండ్ కావచ్చు. ఈ ట్రైనింగ్ క్లాసులో మీరు వచ్చిన తర్వాత మీకు ప్రకృతి వ్యవసాయం మీద ఆసక్తి ఉన్నచో ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చేయాలి, ప్రకృతి వ్యవసాయానికి కావాల్సిన వనరులు ఏంటి, ప్రకృతి వ్యవసాయంలో వాడుకోవాల్సినవి ఏమిటి, అన్నీ కూడా మీకు విపులంగా చెప్పడం జరుగుతుంది. కనుక ఇంట్రెస్ట్ కలిగిన ప్రతి రైతులు ఎవరైనా ఉంటే నాకు ఫోన్ చేసి, నా నెంబర్కి ఫోన్ చేసి మీ మీ పేర్లను నమోదు చేసుకోవచ్చు. తప్పనిసరిగా మీరు వస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయాన్ని డెవలప్మెంట్ చేయాలి. ప్రకృతి పరంగా మనం పండించే పంటనే తినాలి. ఎందుకు? అది మన శరీరానికి మంచిది, మన ఆరోగ్యానికి మంచిది, మన గ్రామానికి మంచిది, మన కుటుంబానికి మంచిది. ఎందుకంటే మనం తింటే కుటుంబానికి, గ్రామానికి మంచిది కాదు, అందరము తింటే కుటుంబానికి, గ్రామానికి మంచిది, అన్ని కుటుంబాలకు మంచిది. కాబట్టి ప్రతి రైతు కూడా ప్రకృతి వ్యవసాయం చెయ్యాలి. ఇంతో అంతో కొంత ఎంతో కొంత వాళ్ళ కుటుంబం నిమిత్తం చేసి పండించాలి. నేను పది ఎకరాలు చేసే దగ్గర పది ఎకరాలు చేయమని అనను. ఒక ఎకరమో అర ఎకరమో మీ కుటుంబ నిమిత్తం మీరు పండించుకోవాలి. మీరు తయారు చేసుకునే ఉత్పత్తులతో పండించుకోవాలి. మీరు తయారు చేసుకోవడానికి కావాల్సిన అన్నీ కూడా వనరులు ఎలా ఉండాలి, ఏమేమి ఉండాలి, దాని గురించి అన్నీ నేర్పడమే ఈ ట్రైనింగ్ క్లాస్ పద్ధతి. ఈ ట్రైనింగ్ క్లాసులో కావాల్సిన చౌహాన్ క్యూ పద్ధతిలో కానీ, పాలేకర్ గారి పద్ధతుల్లో కానీ, లేదా మీకు కావలసిన సివిఆర్ మెథడ్లో కానీ ఏదైనా సరే మనం రైతులకి హెల్ప్ చేయాలి, రైతులకి ట్రైనింగ్ ఇవ్వాలి.
మోటివేట్ చేసి రైతుని గెజిటెడ్గా చేయాలి. ఎందుకంటే ఈ ప్రకృతి వ్యవసాయం మీద బాగా ఇంట్రెస్ట్గా చేయాలి. సమగ్ర వ్యవసాయ సస్యరక్షణ పద్ధతుల్లో నేచురల్ ఫార్మింగ్ ఎలా ఉంటుంది, సమగ్ర వ్యవసాయ సస్యరక్షణ పద్ధతులు అంటే ఐపీఎం ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది, కెమికల్ వ్యవసాయంకి దీనికి దీనికి ఈ మూడింటికి తేడా ఏంటి, ఈ మూడింటిని మనం ఐడెంటిఫికేషన్ చేసుకొని వ్యవసాయం చేయాలనేది నా ఉద్దేశము. కాబట్టి రాదలుచుకున్న రైతు సోదరులకు నా నెంబర్ని మీకు ఇస్తున్నాను, eight nine seven eight five eight three four seven nine. మళ్ళీ ఇంకొకసారి నా నెంబర్ని నోట్ చేసుకోండి, eight nine seven eight five eight three four seven nine. ఇదే నెంబర్ ఫోన్పే నెంబర్ కూడాను. ఎవరు రావాలన్నా ముందుగా నాకు చెప్పాలి, మీ పేరు నమోదు చేసుకుంటే సరిపోతుంది. జై జన్మభూమి, జై గోమాత. అన్నదాత సుఖీభవ, రైతే దేవో భవ. జై గో.